చంద్రశేఖర్ ఆజాద్ భారత స్వాతంత్ర్య పోరాటంలో ప్రముఖ విప్లవ నాయకుడిగా పేరుగాంచారు. తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా jwala T V ఘనంగా నివాళులు అర్పిస్తుంది. చంద్రశేఖర్ ఆజాద్ గారి గురించి సంక్షిప్తంగా. జననం, ప్రారంభ జీవితం. జననం జూలై ఇరవై మూడు పంతొమ్మిది వందల ఆరు. స్థలం భవ్రా గ్రామం, అలీరాజ్పూర్ జిల్లా, మధ్యప్రదేశ్. తల్లిదండ్రులు సీతారాం తివారీ తండ్రి, జగ్రాణి దేవి తల్లి. బాల్యంలోనే వేదాలు నేర్చుకునేందుకు వారణాసికి పంపించారు. స్వాతంత్ర్య పోరాటంలో ప్రవేశం. ఒకటి తొమ్మిది రెండు ఒకటిలో మహాత్మా గాంధీ చేపట్టిన అసహకరణ ఉద్యమంలో పాల్గొన్నారు. పదిహేను ఏళ్ల వయసులో అరెస్టయ్యారు. కోర్టులో తన పేరు ఆజాద్, తండ్రి పేరు స్వాతంత్ర్యం, స్వతంత్రత, చిరునామా జైలు అని చెప్పి బ్రిటిష్ అధికారులను ఆశ్చర్యపరిచారు. Hindustan Republican Association H R A H S R A. Ram Prasad Bismil ఆధ్వర్యంలోని హెచ్ఆర్ఏ హిందుస్థాన్ రిపబ్లికన్లో చేరారు. ఒకటి తొమ్మిది రెండు ఐదులో జరిగిన కాకోరి కుట్ర కేసు తరువాతను హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ హెచ్ఎస్ఆర్ఏగా మార్చారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, బటుకేశ్వర్ దత్, అసఫ్ అలీ, జతిన్ దాస్ తదితరులతో కలిసి బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమాన్ని ముందుకు నడిపించారు. ప్రసిద్ధ సంఘటనలు. కాకోరి ట్రైన్ దోపిడీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు బ్రిటిష్ ఖజానా దోచేందుకు హెచ్ఆర్ఏ నిర్వహించిన ప్రఖ్యాత చర్య. లాహోర్లో సాండర్స్ హత్య పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జాన్ సాండర్స్ అనే బ్రిటిష్ అధికారిని హత్య చేయడం ద్వారా లాలా లజపతిరాయ్ మరణానికి ప్రతీకారం తీర్చుకున్నారు. అసెంబ్లీ బాంబు ఘటన పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది భగత్ సింగ్, బటుకేశ్వర్ దత్ బ్రిటిష్ అసెంబ్లీలో బాంబు విసిరిన ఘటనలో సహకరించారు. మరణం ఫిబ్రవరి ఇరవై ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఒక్క ప్రేరాగఢ్ అల్ఫ్రెడ్ పార్క్, ప్రయాగ్రాజ్, ఇప్పటి అలహాబాద్ లో పోలీసులతో ఎదురు పోరులో మృతి చెందారు. చివరి గుళ్లుతో తనను తానే కాల్చుకుని ఆజాద్ గా మరణించారు. ఆత్మగౌరవ సింహం. దొరికినా బ్రిటిష్వారి చేతికి బందీగా మారను అనే తన వ్రతాన్ని చివరి వరకు పాటించారు. భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప విప్లవ వీరుడు. స్మారక చిహ్నాలు. అలహాబాద్లోని ఆజాద్ పార్క్ ఆయన స్మారక చిహ్నంగా నిలుస్తోంది. భారతీయుల గుండెల్లో సదా చిరస్థాయిగా నిలిచే దేశభక్తుడు. జై హింద్.